Hello guys, welcome to Pareshan Hari YouTube channel. ఈరోజు వచ్చి మన ఛానల్లో ఫస్ట్గా కొత్త వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. ఏంటంటే టూ డేస్ నుంచి ఘోరంగా వర్షం పడుతుంది.
తెలుసులేరా.
ఆ వర్షం వల్ల మన పొలాలు చూడు ఎట్లయిపోయినాయి, మొత్తం చెరువులాగా అయిపోయింది మొత్తము. నిన్న ఏం లేకుండే ఈరోజే మొత్తం పొద్దున్న నుంచి వర్షం ఘోరంగా పడుతుంది. దానివల్ల మొత్తం చెరువు అయిపోయింది. ఇదంతే ఆ లాస్ట్ వరకు చెరువు అయిపోయింది.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు
ఒకసారి చూసేయండి, లాస్ట్ వరకు మొత్తం చెరువు అయిపోయింది. మరి ఇది ఇక్కడ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయితే మొత్తం ఇదంతా చూడు, అటు పైన ఘోరంగా లాస్ట్ వరకు
Six hours later.
చూడండి. ఇది మొత్తం అంతా ఆ లాస్ట్ వరకు మొత్తం ఇది ఘోరంగా అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో దిగాలంటే దాదాపు ఒక seven seven or eight feet లో seven or eight feet height ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలో దిగితే అసలు ఏడున్నా కూడా కనిపించం మనం దిగితే.
తెలుసులేరా.
ఇప్పుడు ఇది చూసేసేయండి ఈ గుట్టలు, ఈ గుట్టలు మనకంటే హైట్ ఉన్నాయి. నేను లోపల దిగి చూసిన
సావదెంగేస్తుంది మా.
మొత్తం ఇదంతా చూసేసేయండి. నిన్న సో చూసేసారు కదా, మొత్తం ఘోరంగా అయితే ఎట్లా ఏం చేయాలో అర్థమైతలేదు మాకైతే.
తెలుసులేరా.
మళ్ళీ వర్షం మళ్ళీ ఉందని అంటారు, మళ్ళీ ఏమవుతుందో వర్షం పడితే ఘోరంగా అవుతుంది.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు.
ఇంకా ఈడ లేవల్ ఉన్నది మొత్తం ఇంకా మరి ఘోరంగా అయిపోయి ఇట్లా మొత్తం పైనకి వస్తుంది. ఏం చేయాలి చెప్పండి.
సున్నా ఒకటి ఒకటి రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి ఏడు సున్నా ఒకటికి మిస్ కాల్ ఇవ్వండి.
ఇది సో ఇది పరిస్థితి. వీడియో అయితే ఇదే. ఇంకా అందరికీ bye.
Do like and share and do subscribe. కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తా కాబట్టి మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా.